చోడవరం నియోజకవర్గం ysrcp శ్రేణులకు, అభిమానులకు, పెద్దలకు, నాయకులకు, జగనన్న కుటుంబ సభ్యులకు మీ అందరికి కూడా ప్రత్యేకమైనటువంటి నా కృతజ్ఞతలు. మీ అందరికీ కూడా thanks చెప్తున్నా. ఈరోజు YSR Congress party ఎమ్మెల్యే అభ్యర్థిగా నా నామినేషను మహోత్సవంలో మీరు అందరూ పాల్గొని విజయవంతం చేసినందుకు పెద్ద ఎత్తున మీ ఉత్సాహం ఈ ఇరవై రోజులు కూడా మరింత కష్టపడి ఓటు రూపంలో ఫ్యాన్ గుర్తుపై ఓటు వేసి అఖండ విజయం చేకూర్చే విధంగా మీరు మరింత కష్టపడాలని గ్రామాల్లో ఈరోజు ఏ విధంగా అయితే స్వచ్ఛందంగా వచ్చి మీ చల్లని ఆశీస్సులు నాకు అందించి ఎంతైతే ప్రోత్సాహం ఇచ్చారో అదే ప్రోత్సాహం పూర్తి స్థాయిలో రేపు మే పదమూడో తారీఖున జరుగుతున్నటువంటి ఎన్నికల్లో అత్యధికంగా గతంలో కన్నా మంచి మెజారిటీ వచ్చే విధంగా మీరు మరింత ప్రయత్నం చేయాలని మనసారా కోరుకుంటూ ఈరోజు మీరు భాగస్వాములు అయ్యి ఈ నామినేషన్ ఘట్టంలో పాల్గొన్నట్టు ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ నమస్కారం. ఇట్లు మీ శాసనసభ్యులు కరణం ధర్మశ్రీ.